Hi friends, Naveen Properties. మహాశివరాత్రి శుభాకాంక్షలు మన వీడియో చూసే వాళ్ళందరికీ. శంభో శంకర. అయితే ఈ హౌస్ అయితే రెండు వందల గజాల ఇల్లు, ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. రోడ్ ఏమో thirty three feet road. Car park car parking ఉంది. వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే బిల్డర్ చాలా బాగా కట్టారు. అయితే మన వీడియో మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మన వీడియో సబ్స్క్రైబర్ చేస్తే ఎప్పుడైనా మనకి మన ఛానల్ ఎప్పుడైనా పెడితే నోటిఫికేషన్ వస్తుంది యూట్యూబ్లో పెట్టంగానే. చూడండి, ఇది మెయిన్ డోర్. ఇది మనం చూసేది ఇప్పుడు. చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. మన పార్కింగ్ పైన మంచిగా ఉంది పార్కింగ్ దగ్గర. చూడండి, మెయిన్ డోర్ అయితే చాలా బాగానే ఉంది, పెద్దగా ఉంది. అయితే మెయిన్ డోర్ ఒకటి, నార్త్కి ఒక డోర్ ఇచ్చారు, చూపిస్తుంది ఆ డోర్వి. చూడండి, మెయిన్ డోర్ బాగుంది, డిజైన్ అయితే చాలా బాగుంది. అయితే ఇంతే మన దానికి దోమల జాలీలు ఇచ్చారు, టూ సైడ్ ఇచ్చారు. మన ఈస్ట్కి ఒక డో ఈస్ట్కి ఇచ్చారు దోమల జాలీలు, నార్త్కి ఇచ్చారు.
ఇది నార్త్ డోర్. ఇది చూసేది మనం ఇప్పుడు. ఇది చూసి ఇది చూసేది మనం. ఇది హాల్. ఇది హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. చూడండి, డిజైన్ అయితే బాగుంది, పిఓపి. మనం ఇప్పుడు చూసేది ఓపెన్ కిచెన్. ఇప్పుడు మనం చూసేది పూజ రూమ్. ఇది చూడండి, పూజ రూమ్కి డోర్ చాలా బాగానే ఉన్నాయి. ఇదే మన స్టోరేజ్ పెట్టుకోవచ్చు, పూజ సామాని.
మన కిటికీలకి మొత్తం గ్రానైట్ పెట్టారు. ఇది కామన్ కామన్ బెడ్రూమ్ బాత్రూమ్. ఇది కామన్ బాత్రూమ్ ఒకటి ఉంది. మన మాస్టర్ బెడ్రూమ్లో ఒకటి ఉంది, చూపిస్తాం మీకు ఇప్పుడు. ఇప్పుడు మనం చూసేది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. దీనికి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఇది చూసేది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అయినా చాలా బాగానే ఉంది, పెద్దగానే ఉంది. ఇక్కడ పైన మనం స్టోరేజ్ పెట్టుకోవచ్చు, అటుకిచ్చారు.
దీనికి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు చిల్డ్రన్ బెడ్రూమ్కి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో చూసినట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.